ప్రతి ఒక్కరు ప్రజా పోటీ చేయొచ్చు పోటీ చేయొచ్చు.
ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశం, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎవరైనా అబ్రహాం లింకన్ అమెరికాలో అమెరికాలో దేశాధ్యక్షుడు అయ్యాడు కదా, ఈ దేశంలో ఈ దేశంలో అందరూ అందరూ డబ్బుతోనే కూడగట్టుకున్నారు.
ఎవరైనా అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకున్నాడు, దేశాధ్యక్షుడు అయ్యాడు కదా. ఈ దేశంలో అంత డబ్బని డబ్బుతోనే కూడగట్టుకుంటున్నారు. అలా కాదు, jagan వ్యతిరేకం దానికి.
అలా కాదు,
అందరూ నా వాళ్ళే, నా ఎస్సీ నా బీసీ అనే కారణం కూడా అదే. అందుకని ఈయన నాకెంత ఇస్తావు నువ్వు ఎంత ఖర్చు పెడతావు అనే టైపు చంద్రబాబు నాయుడు. ఈయనేం నీకేం లేకపోయినా ఈయనకి ప్రజల్లో ఎంక్వైరీ చేసుకోవటం, ఇతనైతే గెలుస్తాడు అనుకుంటాం, అట్టా ఈయటం. నందిగం సురేష్ ఉదాహరణ కదా, ఆయనకి ఏముందండి, చెప్పులు లేవు, కారు లేదు పార్లమెంట్కి వెళ్ళటానికి. ఆ పక్కన వాళ్ళు ఎవరో తీసి అట్ట కాదు బస్సు ఎక్కడం ఏంటని ఇది చేశారు. ఉదాహరణ ఆయన నిలబడి ఉన్నాడు. అట్టాగే ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ కానీ, ఇంకొక అమాలి కానీ, ఓ లాయర్ ఉమాబాల కానీ, ఇంకా ఇద్దరు ఇంకో ఇద్దరు మొత్తం ఐదుగురు ఇచ్చాడు. వాళ్ళు ఐదుగురు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. అదే చంద్రబాబు ఉన్నాడు, సంపూర్ణ రుణమాఫీ అన్నాడు. అబ్బే నేను ఎప్పుడు అన్నాను అన్నాడు. అది అందరూ తెలిసిన jagan సత్యమే, జగమెరిగిన సత్యమే. తర్వాత ఏదో కొంత కొంత ఇచ్చాడు, మూడు తపాలు ఇచ్చాడమ్మా ఆ రుణమాఫీ. అది మాకు రాజశేఖర రెడ్డి గారు ఉండగా మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ లో సంపూర్ణ రుణమాఫీ అయింది నాకు సెవెంటీ థౌజండ్. వీళ్ళు అదే సేను, అదే వ్యక్తిని బతికే ఉండ, అదే పొలం నాకెందుకు కాలా తెలుగుదేశం హయాంలో? నేను తీసుకున్నాను యాభై వేలే, పాతికన్నా తీయాలి కదా, లక్షలోపు అన్నాడు, ఏమీ తీయాల. జన్మభూమి కమిటీలు పెట్టి ఎత్తేపిచ్చాడు. ఈయనకి ఆయన కూడా తేడా అదే. ఇది అబద్ధాల కోరు, ఈయన చెప్పింది కాదు చెప్పని కూడా చేస్తాడు. నమ్ముతారు, నమ్మరమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.